గురుభ్యో నమః. మన గరడయ్య స్వామివారి ప్రియ శిష్యులు శ్రీ రాజారెడ్డి స్వామివారు ఎన్నో సంవత్సరాలుగా మన సప్తాహ కార్యక్రమంలో మన గురు బిడ్డలందరికీ సుపరిచితమే. వారు సాధారణ వృత్తి ఏంటి అని అంటే వ్యవసాయం. వారు వారి గ్రామంలో, ఇది పేడరాచిపల్లి పక్కన గోసువారిపల్లి, ఏం స్వామి? గౌనవారిపల్లి. గౌనవారిపల్లిలో వారికి ఒక చిన్న వ్యవసాయ క్షేత్రం ఉంది. ఆ వ్యవసాయ క్షేత్రంలో వారు వ్యవసాయం చేసుకుంటూ స్వామి చెప్పినటువంటి విద్యను నడుచుకుంటూ, వారి ప్రాంతంలోనే, వారి వ్యవసాయ క్షేత్రంలోనే స్వామివారికి ఒక చిన్న మందిరం ఏర్పాటు చేసుకొని అక్కడ ధ్యాన సాధన కోసము అనుకూల మార్గం ఏర్పాటు చేసుకున్నారు. అది స్వామివారు చూపిస్తారు. ఇప్పుడు ఆ చిన్న మందిరాన్ని చూసి మనందరం కూడా మనము మనకు స్వామి ఇచ్చినటువంటి ఆ విద్యను మన మన కార్యక్రమాల్లో కూడా, మన మన జీవన విధానంలో కూడా అది మర్చిపోకుండా అందరూ కూడా ఆ మార్గంలో పొందుకునేదానికి అనుకూల పరిస్థితులు ఏర్పాటు చేసుకొని ముందరికి వెళ్ళేదానికి ఒక హితోపేతంగా ఉంటుంది అనే ఉద్దేశంతో స్వామివారు ఏర్పాటు చేసినటువంటి చిన్న మందిరము, స్వామివారి రచనలు, పాటలు పాడుకుంటూ వ్యవసాయం చేసిన వెంటనే కొంతసేపు విరామం తీసుకొని స్వామివారి చెప్పినటువంటి ఆ విద్యను సాధన చేసుకునే దానికి చాలా సహజ సిద్ధంగా, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చిన్న మందిరం చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నారు. చాలా సంతోషం అనిపించి, మనందరికీ కూడా ఆనందంగా అనిపించి, గురుబిడ్డలందరికీ ఇటువంటి ఈ కార్యక్రమాన్ని, ఈ వీడియోని షేర్ చేయదలిచి మనందరికీ చూపిస్తున్నాము. కాబట్టి ఇట్లా మన గురుబిడ్డలందరూ కూడా ఒక ఆదర్శవంతంగా తీసుకొని మనము ముందరికెళ్ళేదానికి ఒక చిన్న ఈ వీడియోని అందరూ కూడా గమనించవలసిందిగా ప్రార్థన.